హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు, జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ గుర్రం జాషువా గారి జయంతి అండి. ఆధునిక తెలుగు కవి, పద్మభూషణ్ గ్రహీత గుర్రం జాషువా పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన guntur జిల్లా vinukonda మండలము చాత్రగడ్డపాడులో జన్మించారు. సమాజంలో మూఢాచారాలపై కవిత్వం ద్వారా పోరాటం చేశారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధ ప్రచారకుడిగాను, అనంతరం మద్రాసు రేడియో కేంద్రంలో కార్యక్రమ నిర్మాతగాను వ్యవహరించారు. ముప్పై ఆరు గ్రంథాలు, ఎన్నో కవితా ఖండికలు రాశారు. గబ్బిలము, ఫిరదౌసి వంటి రచనలు ప్రసిద్ధి చెందాయి. andhra pradesh శాసన మండలి సభ్యుడయ్యారు. కవిదిగ్గజ, కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, సాహిత్య అకాడమీ వంటి పురస్కారాలు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై ఇరవై నాలుగున కన్నుమూశారు. ఈ సందర్భంగా మనం గుర్రం జాషువా గారి గురించి, ఆయన సేవల గురించి స్మరించుకుంటూ సెలవు తీసుకుందాం friends. Please subscribe my channel. Thanks for watching everyone.